నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా jubilee hills బై ఎలక్షన్స్ గురించి చర్చ జరుగుతుంది. అందులో భాగంగా ktr గారు ఎక్కడ పడితే అక్కడ రౌడీ షీటర్లని, కాంగ్రెస్ అభ్యర్థిని, అదేవిధంగా వాళ్ళు ఏదన్నా టిఫిన్ చేసి అసలు డబ్బులు ఇయ్యరని ఏదేదో చెప్తుండో అది ktr మాటలలోనే మనం విందాము. దీనిపైన మరి సరైన ఆన్సర్ చెప్పేటోడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక్కడున్నాడు. మీ అందరికీ తెలుసు, ఆయన వరంగల్ ముద్దుబిడ్డ. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా అన్న వీడియోలే మారి మోగిపోతున్నాయి. ఎవరు అన్న అంటే కేసీఆర్తో కలిసి భోజనం చేసిన వ్యక్తి, కలిసి ప్రయాణం చేసిన వ్యక్తి, అత్యంత క్లోజ్గా ఉండి గజ్వేల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉండి కేసీఆర్ గారికి నామినేషన్ వేసినప్పుడు దగ్గరుండి నామినేషన్ వేయించి అట్లా ఇరవై ఏళ్ళు కలిసి ప్రయాణం చేసిన వ్యక్తి కన్నబోయిన రాజయ్య యాదవ్ అన్న మనతో పాటు ఉన్నాడు. అన్నకు మరి welcome చెప్తూ PMR TV. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, ఏంది మీ కేసీఆర్ దోస్తు ktr పదే పదే కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నాడు, వాళ్ళ అస్త్రమే అదనుకుంటున్నారు. ఆ వ్యాఖ్యలు మీకు వినిపించి నేను మీకు అవకాశం ఇస్తాను, మీరు వినాల.
హామీలు ఇవేవి లేవు. ఉన్న పరిశ్రమలే పారిపోతున్నాయి. మరి ఇప్పుడు తుపాకులు పెడితే ముఖ్యమంత్రి గారి దగ్గర మనిషి లేకపోతే మంత్రి గారి పిఎన్ పిఎస్ తుపాకులు పెడితే పారిశ్రామికవేత్తలకు వస్తాయా పెట్టుబడులు రాష్ట్రానికి? అందుకే నేను అంటున్నా, ఈ రాష్ట్రం ఇవాళ రౌడీ షీటర్ల పాలైంది. మీరందరూ చిన్న వ్యాపారులు. మరి జూబ్లీ హిల్స్ లో నిలబడ్డ కాంగ్రెస్ ఆయన గురించి కూడా మీకు తెలిసే ఉంటది, వాళ్ళ కుటుంబం గురించి. మరి రేపు మీ దగ్గరకు వచ్చి ఛాయ్ తాగి ఇడ్లీ తిని రైట్ తమ్మి అని వెళ్ళిపోతారు, బిల్లు కట్టుడు లేదు. ఇది నేను చెప్తున్నా, రాసుకోండి, ఇది పక్కా జరుగుతుంది. నేను తుత్తుతా చెప్తలేను, గసంటోళ్ళు వాళ్ళు ఏ నీకు ఇస్తాను రా భయ్, నేను ఎట్లా ఎవరు అనుకున్నావు, నేను నాకు ఫోను మాలు అని మొదలవుతుంది. మరి ఆలోచించుకోండి, ఇప్పటిదాకా పరిస్థితి లేదు తెలంగాణలో. ఇప్పుడు మరి గసంటోళ్ళు కోటేస్తే బరాబర్ గదే పని అవుతుంది. రౌడీ షీటర్లు, మరి నేర చరిత్ర కలిగిన వాళ్ళు, ఇవాళ ఇష్టం వచ్చినట్టు బెదిరింపులకు మాత్రమే నమ్ముకొని బతికేటోళ్ళు, వాళ్ళని గెలిపిస్తామా హైదరాబాద్ లాంటి మహానగరంలో?
ఇదే అన్న, ఇక మీరు చెప్పండి. ఇక ఇది
నగరంలో ఆలోచించండి. ఈ గూండాలను, హఫ్తా వసూలు చేసేటోళ్ళను ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టకపోతే నష్టపోయేది మేము కాదు, మీరే నష్టపోతారనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా.
ఇక మీరు ఒక్కరే దీనికి సరైన సమాధానం చెప్తారని నేను అనుకుంటున్నా. మొన్న కూడా సుధీర్ రెడ్డికి మీరు చెప్పారు ఇట్లా మంచిది కాదని చెప్పారు. ఆల్రెడీ సుధీర్ రెడ్డి సపోర్ట్ దాకా ఉన్నాడు. అంతా అయిపోయినాక మళ్ళా మొన్న ఒక పేపర్ ప్రకటన వచ్చింది ఈనాడులో, కేసీఆరే ఇట్లా అన్నట్టు. సరే అప్పుడు కౌంటర్ ఇస్తే మళ్ళీ సైలెంట్, మళ్ళీ ktr మళ్ళీ మొదటికి వచ్చిండు. అసలు ఎవరు ktr ఎవరు, చిన్న శ్రీశైలం యాదవ్ ఎవరు, కేసీఆర్ ఎవరు, అసలు ఎవరు ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు, ఇక మీరు ఓపెన్గా చెప్పండి అన్న, ఇక సమయం ఆసన్నమైంది.
ఇప్పుడు చచ్చిపోయినోడు మీద బదనామీ చేయకపోవుడు మంచిదేమో అని అనిపిస్తుంది, కానీ చచ్చిపోయినోడే సుఖం.
ఈ jubilee hills భూములు ఎన్ని తినడాడు? చచ్చిపోయినోడు సుఖం కాడు.
మనకు చచ్చిపోయిన వాడితో మనకు అవసరం లేదు కానీ ktr కోసం అవసరం లేదు ఇక పోయిండు పోయిండు
మనకు అవసరం లేదు, మనకు అవసరం లేదు. కానీ ఆయన భార్యను తీసుకొచ్చి బయట పెట్టి తిప్పుతాను, ఇదేం సక్కదనం లేదు.
తిప్పుకొని
ఇవాళ రెండు పార్టీలు కూడా పప్పుల కాలేసినాయి.
ఏదేది
బీజేపీ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ఆ, దాని పేరు బీఆర్ఎస్ఆ, రెండు పార్టీలు కూడా పప్పుల కాలేసినాయి.
<laughs> పప్పులు కాలేయడం అంటే
దాని ప్రధాన కారణం ఏంటంటే బీసీ మూమెంట్ బ్రహ్మాండంగా నడుస్తాను, బీసీ మూమెంట్ బ్రహ్మాండంగా నడుస్తాను.
అవును
ఈ నడిచే టైంలో రెండు పార్టీలు కూడా ఇద్దరు అగ్రవర్ణాల అగ్రవర్ణాల క్యాండిడేట్స్ పెట్టిండ్రు. రెండు పార్టీలు కూడా అగ్రవర్ణాల క్యాండిడేట్ పెట్టిండ్రు. దాంతోటే నానా తంటాలు పడతాను వాళ్ళు, దాంతోనే నానా తంటాలు పడతాను.
చెప్పుకోలేక
ఈయన రౌడీలు అంటాడు, ఏది ఇడ్లీల రౌడీలు, వీళ్ళు చాదాగే రౌడీలు, ఇడ్లీల రౌడీలు ప్లస్ చాదాగే రౌడీలు, లేకపోతే దోశల రౌడీలు.
బా
మరి నువ్వేం రౌడీవి? మీ అయ్యేం రౌడీ? మీ అయ్యా Dubai broker Chandrasekhar, Dubai broker Chandrasekhar.
Passport agent, passport Dubai agent.
ఆయన ఏం పెట్టేది ఎరికేనా? KCR గారు ఈరోజు లేడు అని ఆయన ఉండే రూమ్కు అతికిచ్చిపోయేది, ఒకటి ఒకటి బొల్లెంలో పెట్టిపోయేది.
<laughs>
నేను చెప్తా అంటే సుమా, అప్పుడు నాకు ఆయన దోస్తు కాదు. తర్వాత మనోడు ఏం చేసేది ఎరికేనా అని మేము మాట్లాడుకునేది కదా. ఆయన ఒరి లేనట్టున్నది రాని ఎక్కడో అక్కడ పోయినాక మళ్ళీ వచ్చేది అన్నట్టు.
అబ్బా అట్లాంటి ఇగమతులు చేసేదా?
అటువంటి ఇకమతులు చేసేటోడే ఇకమతు. ఆ ఇకమతులో ఇకమతు కలిసి వచ్చింది తెలంగాణ మూమెంట్. ఆ ఇకమతులో ఇకమతు కలిసి వచ్చింది తెలంగాణ మూమెంట్.
ఎన్ని చేసినా
ఇక దొంగకు రాజ్యం వచ్చినట్టు, దొంగకు రాజ్యం వచ్చింది.
<laughs>
ఒక బ్రోకర్కు రాజ్యం వచ్చింది. రాజ్యం వచ్చినాక ఆయన ఆయన ఏం ఊకోలే, పాత గుణాన్ని ఏం పోనీయలే, పాత గుణాన్ని ఏం పోనీయలే. ఈ హైడ్రా ఈ ఏమేం తీసుకొస్తాం, ఈ భూములు లోపేదానికి ఏమేం తీసుకొస్తాం, అదరకు లేకుండా కొడుకే కదా, మిర్చిలకు పైసలు లేనోడే కదా, సొంత కారు లేనోడే కదా, రైమాన్ కార్లో తిరిగినోడే కదా, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి కార్ల వరంగల్కి వచ్చినోడే కదా. ఏం దిక్కుండే మాకెవడన్నా మన సీసాలు మన సీసా తెచ్చి ఇచ్చేదా? మిర్చిలకు పైసలు లేకుంటుండే.
బా
మిర్చిలో పైసలు లేనోడు అప్రహాతంగా పెరిగిపోయిండంటే ఒక వెయ్యి ఎకరాల భూమి ఏమో అంటారు అక్కడనే, ఎకరాలకు ఎకరాలే.
ఎకరాలకు ఎకరాలు ఉందిలే.
ఈయన ఇల్లు కట్టిన రోజు ఇల్లు కట్టిన రోజు ఇసుక ఉండేది కింద, ఇసుక ఇసుక మీద కూర్చుండేది మేము అందరం,
ఒట్టి ఇసుక, ఇసుక కుప్ప మీద.
ఇసుక కుప్ప మీద కూర్చుండేది. ఎన్ని మేడలైనాయి, ఎన్ని మిద్దలైనాయి, వైట్ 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 ఎంత వస్తుంది ktr నువ్వు చెప్పు ఒకసారి. నీ
పార్టీ ఫండే వెయ్యి కోట్లు ఉంది ఇప్పుడు వాళ్ళకి అఫీషియల్.
అఫీషియల్ వెయ్యి కోట్లున్నది, నీకు ఎంత వస్తుందో చెప్పవా? వైట్ ఎంత వస్తుందో చెప్పవా?
నువ్వు ఎక్కడ వసూలు చేయండి ఆ వెయ్యి కోట్లు ఎట్లా వచ్చినాయి?
ఎట్లొచ్చినాయి?
ఎక్కడి నుంచి వచ్చినాయి?
నిన్ను అడిగేటోళ్ళు లేక.
నీకు రూపాయి లేదు కదా, నీకు రూపాయి లేదు కదా నువ్వు ముఖ్యమంత్రి అయిన రోజు, నువ్వు రూపాయి ఖర్చు పెట్టలేదు కదా నువ్వు ముఖ్యమంత్రి అయిన రోజు.
అవును,
నీ మెదక్ జిల్లాకి ఇన్ఛార్జ్ ఎనిమిదిన్నర సంవత్సరాలు నేనే కదా, నీ గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్ కూడా నేనే కదా.
బా
మన ఇద్దరమే కలిసి కదా ఆరు గంటలు చర్చించుకున్నది. కాంగ్రెస్తో పొత్తు ఉంటా నువ్వు, అరే పొత్తుంటే మునుగుతావురా నేను,
బా మీరు ఇచ్చిన ఐడియానే.
అరే పొత్తుంటే మునుగుతావు కాంగ్రెస్ ముంచి పారదెంగుతుందని నేను, పొత్తుంటే కాంగ్రెస్ తొక్కి పారదెంగుతుందని నేను. కానీ మాట ఇచ్చిన కదా అన్న అంటే, అరే నువ్వు నువ్వు ఎన్ని మాటలు ఇస్తావు, ఎన్ని మాటలు తప్పు, ఈ ఆన్లైన్ ఇదోటి ఆన్లైన్ ఇదోటి పోనీ
ఏ అమ్మ ఇంత కిట్టుకుందా?
ఇంత కిటుకో బాటిలోకి ఇంతే ఉన్నది ఈ గంత. మేము ఇద్దరం కలిసి ముచ్చట పెట్టుకున్నాం, ఆరు గంటలు ముచ్చట పెట్టుకున్నాం.
బా తెలంగాణ వచ్చినాక
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయ్యే ముందట,
అబ్బా
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయ్యే ముందట ఆరు గంటలు ముచ్చట పెట్టుకున్నది నిజం కాదా?
ఎన్నికలకు ముందు
ఆరు గంటలు ముచ్చట పెట్టుకున్నది నిజం కాదా?
ఆరు గంటలు
ఆరు గంటలు అంటే గంటల తరబడి మాట్లాడేది ఆయన.
అదే అదే
ఆయన స్వభావము అలవాటు ఎక్కడున్నది ఏంది కీలకమైందని తెలుసుకునే దానికి దాని అంతు పట్టకపోయేది, ఊకుండేది. పట్టుబడితే పట్టుదల ఉన్నోడే కానీ దొంగ,
పట్టుదల ఉన్నోడే కానీ దొంగకు పట్టుదల ఉంది.
పట్టుదల ఉన్నోడే కానీ దొంగ.
మంచోడుకుంటే బాగుంటుంది పట్టుదల.
సరే తెలంగాణ కర్మ ఏంటంటే
కాదన్నా ఇప్పుడు ktr చేసిండు వ్యాఖ్యలు, మీరేమో ktr తండ్రి ఎంబట పడ్డారు, ktr గురించి చెప్పండి.
నేనేమంటానంటే ఇప్పుడు ktr కడు ఇప్పుడు కేసీఆర్ కడుపులో పుట్టినోడు ktr,
ఇవన్నీ కేసీఆర్ మాట్లాడిస్తుండంటారా?
కేసీఆర్ కడుపులో పుట్టినోడు ktr.
ktr
వీడు ఇడ్లీల ముచ్చట నువ్వు వడాల ముచ్చట చెప్తాడేందా? jubilee hills భూములన్నీ ఏమైనాయి? jubilee hills భూములు ఏమన్నా ఏమైనాయి? బంజారా హిల్స్ భూములన్నీ ఏమైనాయి? మీరు ఎందుకు తీసుకొచ్చిండ్రు ఆనాడు ఆ చట్టం? చట్టం తీసుకొచ్చే కదా ఈ భూములన్నీ మార్చింది. మీకెక్కడి కోటాన కోట్ల రూపాయలు, ఎక్కడి కోటాన కోట్ల రూపాయలు? మీ చెల్లెకెక్కడి, నీకెక్కడి? మీ చెల్లెకెక్కడి, నీకెక్కడి?
అది
ఇప్పుడు హవాయి చెప్పులు తొడుక్కున్న వాళ్ళు మీరు బూట్లు బూట్లు తొడుక్కొని తిరుగుతారు కదా,
లెవలే మాటలు, మాట తీరే మారిపోయింది.
ఎట్లా ఎట్లా వచ్చింది అది? అద్దా
ఇప్పుడు ఇలా గవర్నమెంట్ ఉన్నప్పుడు సినిమా వాళ్ళు చాలామంది డ్రగ్స్ కేసులో ఇరికిండే
ఏవో ఈయన కూడా డ్రగ్ కేసు అని అన్నారు అంటారు.
అంటారు,
కానీ
కానీ విపరీతమైన డ్రగ్స్ సెల్లింగ్ అయ్యేది, బెల్ట్ షాపులు, గంజాయి. ఇక బీఆర్ఎస్ ఉన్నప్పుడు విచ్చల విడితనం, అంటే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఉండే, మరి ఇప్పుడన్నా తగ్గింది కొంత.
ఇప్పుడు ఒక్కటేనే ఎన్ని చెప్పినా ఇది ఇద్దరి మధ్యకు పోయింది లడాయి.
ఏ ఇద్దరు
బీజేపీ మధ్యకును కాంగ్రెస్ మధ్యకు. కాంగ్రెస్ ఏం గొప్ప పని చేసింది అంటే ఒక బీసీ క్యాండిడేట్కి టికెట్ ఇచ్చింది,
ఇది అలాగ అడ్వాంటేజ్ అయిపోయిందా?
అడ్వాంటేజ్. ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ యొక్క ఏమన్నా మస్కబారిన పరిపాలనలో వాళ్ళకి ఏమన్నా మస్కబారిన ఈ ఇరవై నెలల టైంలో వాళ్ళ పవర్ ఏమన్నా తగ్గినా వాళ్ళకి కలిసి వచ్చిన అంశం ఏంటంటే బీసీ క్యాండిడేట్,
బీసీ స్థానికుడు
స్థానికుడు బీసీ, వాళ్ళ తండ్రికి ఉన్న మంచి పేరు, ఇవన్నీ కలిసి వచ్చిన అంశం, కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చిన అంశం.
చేసిన సేవలు ఈయనకి ఇవ్వకుండా వేరేలా
రెండోది ఏంటంటే ఆయన ఇదివరకు ఎంఐఎంలో పోటీ చేయడం, ఇవాళ ఎంఐఎంలో ఎంఐఎం లేకపోవడం, ఎంఐఎం క్యాండిడేట్ లేకపోవడం, పోలరైజేషన్ ఏమైంది, మా బీజేపీకి మా బీజేపీకి ముస్లింలు ఓట్లేయరు, మా బీజేపీకి ముస్లింలు ఓట్లేయరు.
సపోర్ట్ రోడ్లకి ఇస్తారు.
ముస్లింలు ఓట్లేయకపోతే హిందూ పోలరైజేషన్ అవుతుంది. అయితే హిందూ లేరు ముస్లిం లేరు ఎవలకు? TRS party.
ఇప్పుడు బీఆర్ఎస్కి రెండు పోయినాయి,
ఇప్పుడు హిందూ లేరు ముస్లిం లేరు, ఎందుకంటే ఆయన ఎంఐఎంలో పనిచేసినోడు, ఇదివరకు ఎంఐఎంలో పనిచేసిన పోటీ చేసినోడు పోటీ చేసినోడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది.
ముస్లిం లేరు. రైట్,
ఒక బీసీ నిదానం రేగి ఉన్నది.
ఓకే.
ఈ రెండు కలిపితే నవీన్ యాదవ్ మధ్యను ఇప్పుడు మా బీజేపీ క్యాండిడేట్ మధ్య లడాయికి వచ్చింది. ఇది మాకు హిందూ పోలరైజేషన్ లేకపోతే మేము ఇబ్బందులు పడదాం, మేము ఇబ్బందులలో పడదాం. కాబట్టి ఇది మూడో పార్టీ అవుతుంది. మూడో పార్టీ అయిన తర్వాత దీన్ని ఎవరు చూడడు కాక చూడడు పార్టీ.
కాదు, ఈ మాటల మీద మాట్లాడండి. ఈ బలుపు అహంకారం అంటే ఇప్పుడు అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెట్టడాన్ని ఎట్లా చూస్తుర్రు?
ఇప్పుడు ఒక్కటేనే,
ఈ కుటుంబం వాళ్ళకి అన్నం పెట్టిన కుటుంబమేనా కాదా?
అరే వ్యాన నా నేనే సాక్ష్యం అయితేనే, ప్రథమ ప్రచార రథానికి నేనే సాక్ష్యం అయితేనే.
రథం మీరు రాముల నాయక్ అన్న సుదర్శన్ రన్న
రా రాముల నాయకు ఉండే అప్పుడు, మా రాముల నాయకు ఉండే ప్రచార రథానికి అయితే మేమే సాక్ష్యం. ఆయన బిడ్డ పెళ్ళికైనా బిడ్డే సాక్ష్యం.
ఆమె కూడా ఎదురు చెప్తలేదు ఇప్పుడు,
ఆమె చెప్తాంది ఏమని, మా కష్టాలు ఉండే అని.
మాకు కష్టాలు ఉండే అప్పుడే. అవును
బిడ్డ పెళ్ళికి బిడ్డే సాక్ష్యం.
అవును, ప్రచార రథానికి మీరు సాక్ష్యం.
అయితే మేము అనేక సార్లు పైసలు అడకపోయేది కదా ఇక్కడ. రౌడీ పైసలు చెల్లినట్ట చెల్లినట్ట రౌడీ పైసలు తిన్నోళ్ళం రౌడీలం.
ఇప్పుడు వాళ్ళ డబ్బులు తిని బలిసి కొట్టుకుంటున్నారా
ఇప్పుడు ఇడ్లీ ఇడ్లీ నేనేమంటానంటే ఇడ్లీలు సాంబారు లేకపోతే ఛాయ తిన్నోడు దొంగ.
మీరు? కాదని ఇన్ని చెప్తున్నారు కదా, ఏమన్నా సాక్ష్యం ఉందా? కేసీఆర్ కానీ చిన్న శ్రీశైలం అన్న కానీ ఎప్పుడన్నా కలిసి ఉన్న ఫోటో?
ఇదో శ్రీశైలం శ్రీశైలం అన్నకు కాదు, శ్రీశైలం అన్నకు మేయర్ టికెట్ ఇచ్చిండ్రు.
వీళ్ళు కలిసి ఒక పార్టీలో పనిచేసిన వాళ్ళ?
మేయర్ టికెట్ ఏం ఏం పనికి ఇచ్చినావు నువ్వు?
ఇది అదే ఫోటోనా?
రౌడీనే రౌడీకి రౌ
ఇగో చూడొచ్చు అండి, కేసీఆర్ ఫోటో, చిన్న శ్రీశైలం అన్న ఫోటో, టోపీ కూడా టీఆర్ఎస్ టోపీ పెట్టుకున్నాడు చిన్న శ్రీశైలం అన్న.
చిన్న
అంటే టీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు అప్పట్లో,
జైనవుడు కాదే మేయర్ టికెట్ ఇచ్చిండు.
మేయరే చేస్తున్నాడు, కార్పొరేటర్ చేసి మేయర్ చేస్తున్నాడు.
మరి ఆనాడు ఇజ్జత్ ఉండదా? ఆనాడు మా మామూనికి ఇజ్జత్ ఉండద్దే మా కేసీఆర్.
ఇప్పుడు మరి చిన్న శ్రీశైలం ఉన్నాడు ఆ రోజు, ఉన్నాడు రెండు వేల రెండులో ఒకటిలో
ఈ ktr కంటే తెలియదా? వీడే ఎక్కడొచ్చిండు? వీడు రాలే, మావాడు రాలే, ఈ పోరడు రాలే.
ktr. ktr ఏడున్నాడు?
ktr అమెరికా అన్నాడు.
చిన్న శ్రీశైలంలో కేసీఆర్ పక్కకున్నాడు. ఇప్పుడు కేసీఆర్కి సాయం చేసిన చిన్న శ్రీ కేసీఆర్కు సాయం చేసిన చిన్న శ్రీశైలం అన్నాడు, అమెరికాలో వచ్చి తిడుతున్నాడు పొనగాడు.
అమెరికాలో మా అయ్యను మా అయ్యను ఆగం చేస్తాను, మా అయ్యను ఎందుకు ఈ పార్టీ ఎందుకు, మాకు తెలంగాణ ఎందుకు, మేము రామసక్కదనం బతికేతోళ్ళం, మా సందాలు మేము బతికేతోళ్ళం, మిడిల్ క్లాస్ బతికేతోళ్ళం, మా పార్టీ పెట్టించి మమ్మల్ని నాశనం ఎందుకు చేస్తాను అని మమ్మల్ని అందరినీ తిట్టినోడు.
ఏదో మిడిల్ క్లాస్గా బతుకుతా మిమ్మల్ని తిట్టినోడు ఒకవైపు, మీకు ప్రచార రథం కొనిచ్చినోడు ఇంకొక వైపు.
బిడ్డ పెళ్ళి
బిడ్డ పెళ్లి చేసిన ఆయన ఇవన్నీ ktr తెలియదా? మీరు చెప్పలేదు ఎప్పుడు? తెలిసి మాట్లాడుతుండా, తెలియక మాట్లాడుతుండా?
ఏదో పరాకైనట్టున్నది, పరాకలే అయినట్టున్నది, ఇదంతా పరాకే.
అసలు ఇంతకంటే అది
అంటే సోయి ఉన్న మాట మాట్లాడద్దా? సోయి తక్కువ మాటలు మాట్లాడితే ఎట్లా? ఇడ్లీ సాంబారు ఇడ్లీలో పోదాడే? అరే ఇడ్లీలకును ఇడ్లీలకును శాయలు కాదా?
కాదు.
నిజంగా శ్రీ శ్రీశైలమైన శ్రీశైలం అన్న కుటుంబంలో ఎవడన్నా ఇడ్లీ కోసం పంచాయతీ పెట్టుకుంటాడా?
ఎట్లాంటి కుటుంబం చిన్న శ్రీశైలం కుటుంబం ఎట్లా?
ఛాయ్ ఇంటి ముందర దొరుకుతుంది, ఇడ్లీ ఆయన దగ్గరనే దొరుకుతాయి. టిఫిన్ టైంకి వచ్చినోడు టిఫిన్ తింటాడు, మధ్యాహ్నం భోజనం టైంకి వచ్చినోడు భోజనం తింటాడు, రాత్రి డిన్నర్కి వచ్చినోడు డిన్నర్ తింటాడు.
వీళ్ళే వందల మంది పెడతారు అంటారు, వీళ్ళే పెడతారు.
వీళ్ళే పెడతారు.
మరి వాళ్ళ దగ్గర ఈయన తీసుకుంటాడని ఈయన
మాకెన్నిసార్లు మందు మంది సీసాలు పంపలే, మాకు ఎక్కడ ఉంటాయి. సిగ్గుండాలి, శరం ఉండాలి మాట్లాడతాను.
మొన్న శ్రీశైలం అన్న కూడా ఒక ఇంటర్వ్యూలో చూసిన, కేసీఆర్ నేను కలిసి మందు తాగినాము అని చెప్పిండు.
అరే మందావుడు కాదా, మందు లేనాడు ఎవడు పంపాలి? మందు తాగిన వాడు నిజమే, కానీ మందు లేనాడు
లేనినాడు కూడా తాగిపించిండు.
లేనాడు ఎవడు పంపాలి? శ్రీశైలం అన్నిటికీ ఏదో కారో మన్నో వస్తే అందులో కేసు గాల పెడితే
ఆడ తెల్లారుతుంది ఆ రోజు సుఖం.
ఆనాడు తెల్లారే.
హరీష్ రావు కూడా వచ్చేటోళ్ళు అంటారు అప్పుడప్పుడు ఏదైనా పని ఉంటే ఉద్యమం టైంలో ఉద్యమం టైంలో ఇలా సపోర్ట్ తీసుకున్నాక
హరీష్ హరీష్ అని నచ్చేది ఉద్యమ టైంలో ఉద్యమ టైంలో హరీష్ అన్న నచ్చేది.
ఈ రసమయి బాలకిషన్ కూడా వచ్చారట.
రసమయి బాలకిషన్ హరీష్ అన్న హరీష్ అన్నో పార్టీ నడిపేదానికి కొంచెం పోయేది. రసమయి బాలకిషను తన పాటల కథ కదా.
అట్లా అనేక మంది ఉద్యమకారులు వచ్చేదేమో.
ఉద్యమకారులు అందరూ వచ్చేది. అందులో నేను లేనా? నేను లేనే నేను లేనా?
మీరు ఒకళ్ళు.
నేను కులపోన్ అయితేనే పోతే కేసీఆర్ దగ్గర ఉన్నాయి.
అబ్బా
నేనైతే కేసీఆర్ వచ్చినట్టేనే, నేనైతే కేసీఆర్ వచ్చినట్టేనే, పెద్ద మనిషి పంపినట్టున్నది, ఏదో అక్కరున్నట్టున్నది.
అంతే కదా. అవును. అయితే ఇప్పుడు మొన్న కేతమ్మ అని ఒక ఆమె బాగా సెలబ్రిటీ, కేతమ్మని బీఆర్ఎస్ కేసీఆర్ అంటే ఇష్టం ఆమెకు. ఒక సభలో ఆమె ఏం చెప్తుందంటే, ktr పక్కకున్నాడు మళ్ళా. ఆమె ఏం చెప్పిందంటే ఆ సభలో, నవీన్ యాదవ్ గురించి మేము చెప్పము, నవీన్ యాదవ్ మంచోడే అని కేటీఆర్ ముందే కేతమ్మ అని ఆమె బిగ్ బాస్ షో కూడా సెలెక్ట్ అయింది.
వచ్చారు.
మల్లారెడ్డికి వీరాభిమాని, కేసీఆర్కి వీరాభిమాని.
అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ను మేము కించపడతాము, ఆయన మంచోడే, ఆయన మంచోడుగానే. అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ను మేము కించపడతాము, ఆయన మంచోడే. అయితే
ఆయన మంచోడు అని కేటీఆర్ ముందే చెప్పింది ఆమె. అంటే బోలా మనిషి కాబట్టి ఉన్నది ఉన్నట్టు చెప్పింది. ఇది జరిగి రెండు రోజులు అవుతుంది. మళ్ళీ కేటీఆర్ ఈ రోజు ఆయన మంచోడు కాదు అని చెప్తున్నాడు. ఇక ఫైనల్గా మీరు ఏం చెప్తారు?
మరి ఆయన పక్కు ఆమె పక్క ఆయన పక్కకుండే ఆమె మాట్లాడుతాండే. మరి మాట్లాడినప్పుడు గట్రా మాట్లాడక తల్లి, అది మంచిది కాదు కదా. మళ్ళా సైలెంట్ అంటే ఆయన అర్ధాంగీకారం కదా.
అంటలేడు కదా, మరి సైలెంట్ ఉన్నాడుగా, అంతే అది.
మౌనం అనేది అర్ధాంగీకారం. మౌనాన్ని ఖండని ఖండించకపోనంత పిచ్చి లెక్క ఇంకోటి కాదు. మళ్ళీ దాని తర్వాత మాట్లాడతాడంటే ఇది ఎరుకుక్క.
<laughs>
ఆనాడు ఆమె ఆయన పక్క పొంటే ఆమె మరి అడగోలు మనిషి కూడా కాదు కదా, అడగోలు మనిషి కాదు కదా, వాళ్ళ అభిమానినే.
మంచిగా వాళ్ళకి ఇష్టమైన వ్యక్తే, వాళ్ళ అభిమానినే.
ఆమె ఒక బిగ్ బాస్ సెలక్షన్లో ఆమె పోయి వచ్చిందంటే
అడ్మి పోయింది, పోయి వచ్చింది మల్లారెడ్డికి దగ్గర. చాలా బహిరంగ సభలలో కూడా కేసీఆర్ గురించి చెప్పింది, మంచి మంచి మాటలు వీళ్ళే పిలిపించుకుంటారు.
మాట్లాడే మాట్లాడే మనిషి కదా. అంటే వీళ్ళు ఎందుకు ఇట్లా చెడిపోతాన్లు? నేనేమంటానంటే వీళ్ళ మనసుల ముందట కూడా వీళ్ళు చులకనైతాన్లు, వీళ్ళ మనసులో కూడా వీళ్ళు చులకనైతాన్లు.
అబ్బా
ఓటర్ల ఓటర్ల కింద మరింత చులకనైన్లు వీళ్ళు.
ఏం మాట్లాడుకుంటారు ఓటర్లు?
చిక్కెంటికలకు బఠానీలు అయిన్లు వీళ్ళు. వీళ్ళ పార్టీ చిక్కెంటికలకు బఠానీలు అమ్ముడు పోతారు చూడు, బఠానీలు చిక్కెంటికల బఠానీలు ఊళ్ళో తిరుగుతారే,
అంతేనా? అవునా,
గాడికి వచ్చింది ఈ పార్టీ.
అయిపోయినట్టనిగా
అయిపోడు కాదు, ఈ ఎలక్షన్ తెల్లారి రిజల్ట్ తెల్లారి ఈ పార్టీ ఉంటాడు.
కేటీఆర్ అవుట్. కేటీఆర్ మాటలతోనే
కేటీఆర్ స్వయం కృతాపరాధం, ఇంత అక్కర లేకుండే పని చేసుకుంటే అయిపోయా నిమ్మలంగా.
ఇంత మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఉంటే పని చేసుకుంటే అయిపోయాయి, ఏది పడితే అది.
ఏదైనా మాట్లాడితే ఇప్పుడు ఐష తక్కువ ముచ్చట్టు కదా ఇవన్నీ.
ఈ ఫోటోలు ఏందని అన్నీ చూపించండి ఒకసారి.
ఏదైనా చూడులేమన్నా దీనిలో సాక్ష్యం కనిపిస్తుంది, సాక్ష్యం కనిపించదు.
ఇది కేసీఆర్ చిన్న శ్రీశైలం అన్న కలిసి దిగిన ఫోటో.
మరి ఎందుకు దిగినట్టు వాళ్ళు, మీ నాయన ఎందుకు దిగినట్టు?
ఇది ఇది ఇంకేదన్నా ఇది ఇది చిన్న శ్రీశైలం అన్న మరి కొనిచ్చిన ప్రచార రథం ఇదేనండి. దీని మీదనే తిరిగి ఇక్కడ కార్యకర్తలు ఉన్నారు, చూడొచ్చు.
ఇది ఇది రథమే,
ఇది రథమే, అదే రథము.
ఇది అన్న పక్క పంటే
ఇదో ఇదే అన్న పక్క పోనే ఉంది చిన్న శ్రీశైలం అన్నది. ఇదంతా ఇంకా ఉన్నాయి ఫోటోలు. ఇక్కడ అంతా చిన్న శ్రీశైలం అన్న కార్యకర్తలే. అప్పుడు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ డబ్బును వాళ్ళ రథాన్ని అన్నిటినీ ఉపయోగించుకొని ఇప్పుడు ఇలా ఇగో కేటీఆర్కి చూపించండి అని మరి ఆయన
ఎవరి దిక్కుండేనే ఎవరు ఆనాడు ఎవరు దిక్కుండే అంటాను.
ఇప్పుడు ఇవన్నీ ఇవండి ఎవిడెన్స్. ఈ దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి రీచ్ చేయాలని కోరుకుంటూ ఇక ఫైనల్గా అన్న ఏదైనా ఒక లైన్ ఏదైనా చెప్తే.
ఏమి లేదు కేసీఆర్ గారు, మీకు ఇప్పటికైనా దమ్ము ధైర్యం ఉంటే ఈ నియోజకవర్గాన్ని రండి. వస్తూ వస్తూ వీడు గొల్లరాజు గాడు ఎక్కువ తక్కువ మాట్లాడతాడు, అరే వాడిని కూడా పిలుచుకరారా అని నాకు కూడా మతలబు చేయించు. నా నంబర్ నీ దగ్గర ఉంటుంది, ఎవరితోనన్నా ఫోన్ చేయించు. వీరి పీడ కూడా ఒరగ దెంగుదాము, మంది ఉంటారు కదా మీ మంది, నువ్వు మాట్లాడు నేను మాట్లాడతా అన్నాడు ముందుగాల, నువ్వు వెనక సీట్ క్లోజ్ చేయి. వాళ్ళు నీ నీ కా క్యాడరు కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళు రాళ్ళతో నన్ను కొడతారు కదా, నేను తప్పు మాట్లాడితే కొట్టరా, ఒకటి చస్తాడు కదా నీ ముందట,
అవును. ఓకే ఓకే
ఒకటి చస్తాడు కదా. అందుకనే నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ నియోజకవర్గం రా.
రైట్ ఓకే. ఇదండి కన్నబోయిన రాజన్నతో సంచలన ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి PMR TV. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.